చిన్ని సీరియల్లో అయితే ఇప్పటిదాకా నాగవల్లి దేవానే ఇంకా బాలరాజుకి కావేరికి ఇద్దరు శత్రువులు అనుకుంటే ఇప్పుడు ఇంకా మధు కూడా ఇద్దరు శత్రువులు అవుతారు. కానీ ఇంకొకటి ఏంటంటే లోహిత కూడా తనకి ఎనిమి అవుతుంది. అంటే తను కాలేజీ నుంచి ఇంకా నాగవల్లి అయితే తనని వాళ్ళ నాన్నని దెబ్బ కొట్టాలి, కొట్టే దెబ్బ మనం ఎలా ఉండాలంటే మనమని తెలియకూడదు అన్నట్టుగా తన మనుషుల చేత అయితే తనని కొట్టిస్తుంది. అప్పుడు ఇంక లోహిత కూడా అయితే నేను తనని కాలేజీలో ఏం చేయాలనుకున్నా తన వల్ల నా వల్ల కావటం లేదు, అందుకే ఒక ప్లాన్ అయితే చేశాను, దానికి దిమ్మ తిరిగల చా షాక్ ఇయ్యాలని చెప్పనని ఇంకా రౌడీలను అయితే పిలిపించి ఇంకా రౌడీలతో మాట్లాడి తనని చెప్పినట్టుగా తనని చిత కొట్టి చేయండి, కాలో చేయ ఇరిచేసేయండి అని చెప్పని అంటుంది. ఈ లోపలైతే ఇంకా తన్ని సుబ్బుకైతే యాక్సిడెంట్ అయిందని చెప్పని ఫోన్ వస్తుంది. ఇంకా బా మధు అయితే ఇంకా బా చాలా ఏడుస్తూ ఇంకా పద్దు కాడున్న స్కూటీని అయితే తీసుకొని ఇంకా బయలుదేరుతుంది. ఇంకా మధు అయితే ఏడుస్తా వెళ్తుందని చెప్పనని ఇంకా మహి అయితే పద్దుని అడుగుతాడు, ఏమైంది పద్దు అంటే వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అయిందంట గుడి దగ్గర, అక్కడికి వెళ్తుంది మధు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అక్కడున్న వాళ్ళ ఫ్రెండ్ బైక్ తీసుకొని మహి కూడా అయితే వెళ్తాడు. ఇంకా అక్కడికి వెళ్ళే లోపల తను లోహిత పెట్టిన రౌడీలు అయితే ఇంకా చిన్నిని అయితే రౌండప్ చేసి తను కొట్టాలని చూస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ దగ్గర అయితే ఇంకా చిన్నిని చూసిన తర్వాత మహి అయితే ఇంకా చిన్నప్పుడు ఎలాగో చిన్నిని కాపాడుకుంటూ నాగవల్లి మా దేవ విషయంలో ఎలా కాపాడుకుంటూ వచ్చాడో ఇప్పుడు రక్షణగా అయితే ఇంకా చిన్నికైతే ఉంటాడు. ఇంకా ఆడికి వచ్చిన తర్వాత వాళ్ళనైతే పిలిచి ఇంకా రౌండప్ చేసి తనని కొట్టాలని చూసిన వాళ్ళకైతే ఇంకా వచ్చి ఇంకా మహి కొడుతున్నాడని చెప్పి అనేటప్పటికీ ఇప్పుడు దాకా కాస్త ప్రేమ పెంచుకున్న మా మధు అయితే ఇంకా పూర్తిగా మహిని ప్రేమించడం అయితే మొదలు పెడుతుంది. కానీ లోహిత అయితే రౌడీని పంపించడంతో తన్ని ఎవరో వచ్చి మమ్మల్ని చితగ్గొట్టాడు మేడం అని చెప్పి అనేటప్పటికీ మీరేం చేస్తున్నారా, తన్ని ఇప్పుడే కాదు ఇంకెప్పుడైనా సరే తన్ని ఏదో కాలో చెయ్యో తీసేసేయండి అని చెప్పి అనేటప్పటికీ ఇంక ఎప్పటికైనా తనకు ప్రమాదం ఉంది అని చెప్పనని ఆ దేవుడే పంపించినట్టుగా మహి అయితే ఇంక తన చుట్టూ ప్రతి కష్టంలోనూ తనకే తోడుగా ఉంటాడు. అప్పుడు ఇంకా బాలరాజు కావేరి కూడా మీ ఇద్దరిది జన్మ జన్మల బంధం అని ఎలా ఆశీర్వదించారో ఇప్పుడు మధు విషయంలో చిన్ని విషయంలో కూడా మళ్ళీ అలాగే మహి అయితే తనకు అండగా నిలబడతాడు. కానీ నాగవల్లికైతే ఇంకా తన గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి, తన కుటుంబాన్ని మొత్తం నాశనం చేయాలని చెప్పని వాళ్ళ మీద కంకణం కట్టుకుంటుంది. లోహిత అయితే ఇంకా మధు ఈ కాలేజీలో అడుగు పెట్టకుండా చేస్తానని చెప్పని శబ్దం చేస్తుంది.